హాయ్ friends, మా డాడీ shopకి vacham. గంజి Narayana, Narayana పేరు. డోర్ తీసేసుకుందాం, క్లోజ్ చేశాను. మా డాడీ బయట ఉన్నారు, ఒక్కసారి చూద్దాం. అదిగోండి మా డాడీ అటువైపుతో మాట్లాడుతున్న అటువైపు వాళ్ళతో. డోర్స్ క్లోజ్ అయిపోయినాయి. ఇప్పుడు ఇలా లోపల నుంచి ఇలా రాగానే ఇక్కడ ఒక సీట్ ఉంటుంది, ఇక్కడ ఒక సీట్ ఉంటుంది. లోపలికి వచ్చి చూద్దాం సీట్లో ఏమేమి ఉన్నాయో. ఇంకోండి ఇక్కడ కింద ఇవి ఏవేవో ఉన్నాయి. ఇది వచ్చేసి బుక్స్, గ్యాస్ బండ, ఇది ఏందో లోట, ఇది దేవుడిది రిమోట్, టీవీ రిమోట్, టీవీ ఇక్కడే ఉంది. ఇక్కడ ఇది ఇది కూడా ఇక్కడ కూడా మళ్ళీ మళ్ళీ అటు నుంచి మనం ఇట్లా రెండు సీట్లు ఉంటాయి ఇక్కడ. ఇట్లా రాగానే ఇక్కడ ఇంకో సీట్ ఉంటుంది. ఇక్కడే మా డాడీ కూర్చునేది, అక్కడ మా డాడీ వాళ్ళ ఫ్రెండ్ కూర్చుంటారు. ఇప్పుడు చూసేద్దాం. ఇవన్నీ చూడండి ఎలా ఉన్నాయో. ఇక్కడే దేవుడు ఉన్నాడు. ఇది ఒకటి, ఇదొకటి, ఇది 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 ఎన్ని ఉన్నాయో. ఇక్కడే లైట్ ఉంది, ఇక్కడే దేవుడి ఫోటో ఉంది. మళ్ళీ ఇక్కడ ఏమేమి ఉన్నాయో చూద్దాం. చూడండి, మనం ఇక్కడ కూర్చుందాం. ఈ చెయ్యి బాగుంది, దీని మీద కూర్చోడు, ఇది వేసుకొని కూర్చుంటాడు మా డాడీ. వేసేద్దాం, వేస్తేనే బాగుంది. ఇది మా డాడీ తాళం. ఇది వచ్చేసి ఇది వచ్చేసి కూడా డోరు, ఇది కూడా డోరు. వాళ్ళు వాళ్ళు పెట్టుకుంటారు మా డాడీ వాళ్ళు ఏ ఒకటి. ఈ ఇనుములు చూడండి ఎంత ఉన్నాయో. ఒక్క నిమిషం, ఇక్కడ కార్డ్స్ ఉన్నాయి మా డాడీ వాళ్ళ friends. ఇవి లైటర్ ఉంది ఇక్కడే, అగ్గుపెట్టె, దేవుడు ఉన్నారు. ఇక్కడ నుంచి రాగానే ఇదిగో ఇక్కడ ఇన్ని వస్తువులు ఉన్నాయి. హ్యామర్ ఎంత ఎంత ఉందో, ఎంత లావుదో, ఎంత లావుందో. ఇట్లా కొట్టాలి, ఆడ కింద పెట్టేయాలి ఇలా. ఇదిగోండి ఇక్కడ ఏమున్నాయో చూడండి. ఇవన్నీ బాక్సెస్ ఇవ్వాలి, బాక్సెస్లో ఉంటాయి. ఇది లాక్ చేశాడు మా డాడీ, వచ్చాక తీద్దాం. ఇది వచ్చేసి చిన్న హ్యామర్, చిన్నగా ఉంది కదా, ఇది చైల్డ్హుడ్ హ్యామర్.
ఎంత సౌండ్ అని చేయొచ్చు. అంతా బంగారు షాప్ వాళ్ళే ఇక్కడ. మా డాడీ గోల్డ్ వర్క్ చేస్తారు friends, మీకు తెలియదు కదా. చూసారా, ఇవి వచ్చేసి వాటర్ మనం ముట్టుకోవద్దు అంటాడు. ఇవి మంచి లేవి, అది ఏమన్నా వేసుకోవడానికి గోల్డ్. ఈ హుడ్ మీదే మొత్తం కొట్టేది. ఈ హుడ్ ఉందా, ఈ హుడ్ మీద అంతా కొడతారు. కొట్టి కొట్టి లోపలికి వెళ్ళిపోయింది చూడండి. ఇది ఇలా ఇలా పెట్టేద్దాం మనం. పెద్ద సాయిబాబాది ఉంది ఇక్కడ, దేవుడి ఫోటో అక్కడ ఒకటి ఉంది. ఇలా సాయి సాయిబాబాది మొత్తం ఆడొకటి ఉంది. ఇక్కడ ఇన్వర్టర్, ఇది ఎక్కి చూద్దాం. ఇది మనం ఎక్కుదాం. ఇదిగోండి ఇన్వర్టర్ ఉంది, దేవుళ్ళ ఫోటోలు ఉన్నాయి అక్కడ ఒకటి. ఇక్కడ ఇదిగోండి పిషుకది, పిషుకది ఇదొకటి, ఇదొకటి. నాకు దీని మీద ఎక్కిన కాడ నుంచి కాళ్ళు వణుకుతున్నాయి, కింద పడతానేమో అని. ఏదైనా ఈజీగా ఎక్కుతానే కానీ ఇదేందో వణుకుతుంది కాళ్ళు. చూడండి ఇలా ఉంది కాబట్టి ఊగిద్ది కదా ఇది, అందుకే వణుకొస్తా ఉంది. ఒక్కసారి ఎక్కుదాం, మళ్ళీ ఊగుతుంది చూడండి. భయం వేసేసింది ఒక్కోసారి నాకు ఇలాంటి షేడ్స్ ఎక్కితే. ఇదిగోండి ఇక్కడ కూడా ఇంకో మా డాడీ వచ్చాడు. హాయ్ చెప్పు డాడీ. Daddy hi friends. చూశారు కదా, అక్కడ అన్నీ ఉన్నాయి, దేవుళ్ళే ఎక్కువ ఉంటారు. ఇక్కడ కూడా ఒకటి ఉంది. ఇంకా మనం దిగేద్దాం, కిందకు దిగుదాం ఒక్క నిమిషం. ఇంకా మ్యాట్ దీని మీద వేసేద్దాం. ఓం లడుముసుకోం బుడుంబుసుకోం బుష్. చూసేసారా, మ్యాజిక్ బాగా పనిచేసింది. లోపల నుంచి చూడండి కనిపిస్తుంది. చిన్న హోల్స్ ఉంటాయి కదా వీటి మీద. ఇంకోండి భలే ఉంది. Disco light disco light D J పాటలతో అని ఉంటుంది. ఇలా ఇక్కడ అన్ని వాటర్ బాటిల్సే, ఇక్కడ ఇవన్నీ ఉంటాయి. దీంట్లో వచ్చేసి ఇది వచ్చేసి గ్యాస్ బండ. ఇది మట్టి, మట్టో ఏం పొడో నాకు తెలీదు. ఇది ఏంటో కాటను కాదు. ఈ గంజి నారాయణ అని వాటి నిండా ఒక అట్ట నిండా ఉంటాయి ఇలాంటి పర్సులు. ఒక్కసారి ఓపెన్ చేసి చూపిస్తాను, ఆగండి. అవి గంజి నారాయణ కాదు, మామూలు పర్సులు. ఇంకోండి ఈ సెల్ఫ్ చూడండి, దీంట్లో ఏమేమి ఉన్నాయో. ఇది చూడ, అగరబత్తి రోజు పూజ చేసుకుంటాడు. ఈ సామాన్ అంతా పూజ సామాను ఇక్కడ ఉన్నాయన్నీ అగరబత్తులు. ఈ అగరబత్తులు ఇవి వచ్చేసి చూద్దాం ఒక్కసారి.
అగరబత్తులా కాదా? ఒకసారి ఓపెన్ చేద్దామండి. అగరబత్తులో కాదో తెలియదులే కానీ సీల్ అయితే ఓపెన్ చేయలేదు. అక్కడ వన్ రూపీ కాయిన్ ఉంది. అక్కడ వన్ రూపీ కాయిన్ ఇది. అక్కడ వచ్చేసి స- ఇక్కడ సాయిబాబా గుడిది నేను చెప్పా అక్కడ ఆల్రెడీ. ఇక ఈ మూడు చైర్స్. ఇక్కడ ఒక సాయిబాబాది ఉంది, చూసారా friends? Bye friends, subscribe our channel, like కూడా కొట్టండి. బాయ్.